ఇక్కడ ఇంట్లో వాళ్ళకు కూడా మనశ్శాంతి దక్కుతుంది. లేకపోతే అమ్మ వల్ల ఇంట్లో వాళ్ళందరూ సఫర్ అవుతారు. మన కారణంగా వాళ్ళు బాధపడడం నాకు ఇష్టం లేదు, వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరిపోతారు. అలా వెళ్ళిపోతూ ఉండగా ధాన్యలక్ష్మిని ఆపమని చెప్పి ఇంద్రాణి ఎంతగానో అంటూ ఉంటుంది. కానీ ధాన్యలక్ష్మి అయితే తన కొడుకు ఉన్నా పర్వాలేదు కానీ అప్పు ఉండడానికి లేదని చెప్పి అంటూ ఉంటుంది. అసలు ధాన్యలక్ష్మి మాట వినిపించుకోదు. రుద్రాణి అయితే వదిన మనసు మెత్తబడితే మొదటికే మోసం వస్తుంది. ఆ కళ్యాణ్ గాడు ఇక్కడుంటే ఆ రాజు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం మొదలు పెడతాడు. అప్పుడు నా కొడుకు ఎండి పోస్టు ఊస్ట్ అయిపోతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఈలోగా వెళ్ళిపోబోతూ ఉండగా ఆగు అప్పు అని చెప్పేసి అప్పు చేతిలో ఒక లెటర్ అయితే పెడతాడు. ఇదేంటి బావగారు, ఇది నేను ఇస్తున్న గిఫ్ట్. గిఫ్ట్ అంటే నీకు పోలీస్ జాబ్ వచ్చింది అంటే మీ రికమెండేషన్ మీద జాబ్ వేయించారా? లేదు, ఇది నీకు స్వయంగా నువ్వు సంపాదించుకున్నదే. నువ్వు కష్టపడి పోలీస్ ట్రైనింగ్ చేశావు, అలాగే నీకు జాబ్ రావాలి. కానీ నీకు జాబ్ రాకుండా కొంతమంది పెద్దవాళ్ళు అడ్డుకొని అది ఆపేశారు. ఒక దుర్మార్గుడి కారణంగా జాబ్ రాలేదు. వాడికి బుద్ధి చెప్పి నీకు జాబ్ వేయించాను. నీకు నా పరపతిని ఉపయోగించి జాబ్ వేయించానని నువ్వు అనుకోవచ్చు, కానీ నేను నీకు పెళ్ళికి గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ నీకు ఇవ్వలేదు. బావగారిగా నేను ఇవ్వవలసిన గిఫ్ట్ భారీగానే ఉంటుంది. పైగా దుగ్గిరాల వంశానికి వారసుడు నేను. నేను ఇచ్చే గిఫ్ట్ ఇలా ఉండాలని చెప్పేసి ఆలోచించి ఏ గిఫ్ట్ ఇస్తే నీకు ఉపయోగపడుతుందా అని చెప్పేసి నేను ఆలోచించి గిఫ్ట్గా ఇస్తున్నాను. ఇది నా సర్కిల్ ఉపయోగించి, లేకపోతే నీ పేదరికాన్ని చూసి, లేకపోతే మిమ్మల్ని చూసి జాలిపడి ఇచ్చేది కాదు. అందుకు ఈ బావగారిచ్చే గిఫ్ట్గా నువ్వు ఈ జాబ్ తీసుకోవాల్సిందే, నీకు ఇష్టమైన పోలీసు ఉద్యోగాన్ని చేయాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఒక్కసారే ఇక షాక్ అయిపోతారు అందరూ. కళ్యాణ్, అది కాదు అన్నయ్య, లేదు నీకివ్వడం లేదు, నా మరదలకి నేను గిఫ్ట్ ఇస్తున్నాను. నా ఇచ్చే గిఫ్ట్ తన అక్కకి భర్తగా తను తీసుకోవాల్సిందే, లేకపోతే తన అక్కకి భర్తగా తన అక్క మీద నేను కోప్పడతాను, అందుకని తను తీసుకుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. బావగారు అది కాదు, చెప్పేది వినండి. ఇక వినేదేమీ లేదు. మీ అక్క మీద నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఈ లెటరు తీసుకోవాల్సిందే. ఈ లెటర్ తీసుకుని నువ్వు నీ ఉద్యోగాన్ని ఇక నిర్వర్తించు. నువ్వు అనుకున్న కల నెరవేర్చుకో. పోలీసుగా నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు కళ్యాణ్ ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. మీ ఇద్దరు ఎక్కడున్నా సంతోషంగా ఉండడం మాత్రమే నాకు కావాలి. నేను ఈ జాబు గిఫ్ట్గా మాత్రమే ఇచ్చానని గుర్తుపెట్టుకో. నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించుకుంటూ లంచాల కోసం ప్రాకులాడి ఉద్యోగం రాకుండా చేసేవాళ్ళు నీ వెనుక ఉన్నారని నీకు అర్థమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించి నువ్వు నీ ఉద్యోగాన్ని చేసుకోమని చెప్పేసి ఇక రాజు అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పడంతో ఆ పోలీస్ ఉద్యోగం చేయడానికి అంగీకరిస్తుంది ఇక అప్పు అయితే. రుద్రాణి ముందే అలా పోలీస్ ఉద్యోగం వచ్చిందని చెప్పడంతో రుద్రాణికి పెద్ద షాక్ ఎదురవుతుంది. అమ్మో, ఇది పోలీస్ అయ్యింది, ఇప్పుడు కనుక నేను కుప్పిగంతులేస్తే నన్ను అరెస్టు చేసి ఏదో కేసు పెట్టి బుక్ చేసి లోపల పడేస్తుంది. ఈ రాహుల్ గారిని కూడా జాగ్రత్తగా ఉండమనాలి అని చెప్పి అంటూ ఉండగా, వదిన నీ కోడలు ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ అయ్యింది, మనం కనుక పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇక మన ఇద్దరిని ఏదో కేసు పెట్టి లోపల పెట్టిందనుకో, ఇక రాజు కాదు కదా కళ్యాణ్ కాదు కదా ఎవరూ కూడా మనల్ని విడదీయడానికి రారు, మనం కూడా జైల్లో చెప్పకూడదు తింటూ ఉండాలి అని చెప్పేసి. ఏంటి రుద్రాణి భయపడుతుందా? ఏంటి రుద్రాణి ఎప్పుడు లేనిది కొత్తగా భయపడుతున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉండి, కానీ భయపడాలి కదా, భయపడకపోతే ఎలాగా? ఇప్పుడు దీని దగ్గర కుప్పిగంతులేసే అవకాశం లేకుండా రాజు పోలీసు ఉద్యోగాన్ని గిఫ్ట్గా ఇచ్చేశాడు, ఇంకేం చేస్తాం, తప్పదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది రుద్రాణి. అలా రుద్రాణి ధాన్యలక్ష్మికి పోలీసు ఉద్యోగం అప్పుకి వచ్చిందని తెలుసుకుని పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక వాళ్ళు జీవితంలో సెట్ అవ్వాలి, కష్టపడకుండా ఉండాలని చెప్పి గిఫ్ట్ రూపంలో అప్పుకి పోలీసు ఉద్యోగం ఇచ్చి సహాయపడి ఇక రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మికి పెద్ద షాక్ అయితే ఇస్తాడు. అలా తన తమ్ముడికి సపోర్ట్గా నిలబడి తన తమ్ముడి కష్టంలో పాలు పంచుకుని ఒక రాముళ్ళ తన తమ్ముడికి అండగా నిలబడతాడు రాజ్. మరి రాబోయే కథలు ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.